సోషల్ మీడియా మనిషి జీవితంలో ఒక భాగమైపోయింది. ఇప్పుడు అది లేని రోజులను కూడా ఊహించుకోలేం. ఈ తరంలో అది మరీ ఎక్కువైపోయింది. కొంతమంది పిల్లలు సోషల్ మీడియా కారణంగా స్మార్ట్ ఫోన్కు బానిసలుగా మారుతున్నారు, మానసిక సమస్యలకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో చాలా ప్రభుత్వాలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ఈ క్రమంలోనే ఓ దేశంలో డిసెంబర్ పది నుంచి సోషల్ మీడియాను బ్యాన్ చేస్తున్నారు. ఇంతకీ ఆ దేశం ఏంటి? ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక కారణం ఏంటి? మరి ఇండియాలో ఎప్పుడు ఈ నిర్ణయం తీసుకోబోతున్నారు?
ఆస్ట్రేలియా ప్రభుత్వం సంచలన నిర్ణయం. డిసెంబరు పది నుంచి సోషల్ మీడియా బ్యాన్. పదహారేళ్లలోపు పిల్లలకు వర్తించేలా నిర్ణయం. సోషల్ మీడియా లేనిదే మనిషి ఇంటి నుంచి బయటకు రావడం లేదు. ఇప్పుడు అది మనిషి జీవితంలో భాగం. భోజనమైనా తినకుండా ఉంటారేమో కానీ స్మార్ట్ ఫోన్, సోషల్ మీడియా లేనిది ఇప్పటి రోజుల్లో ఎవరూ ఉండడం లేదు. అయితే సోషల్ మీడియాతో జరిగే మంచితో పోల్చితే చెడే ఎక్కువగా ఉంటుంది. అది కూడా పిల్లల్లో ఎక్కువ ప్రభావం చూపుతుంది. కొంతమంది పిల్లలు సోషల్ మీడియా కారణంగా స్మార్ట్ ఫోన్కు బానిసలుగా మారుతున్నారు, మానసిక సమస్యలకు గురవుతున్నారు. ఈ కారణంతో చాలా ప్రభుత్వాలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ఈ క్రమంలోనే ఆస్ట్రేలియా ప్రభుత్వం కూడా ఓ సంచలన నిర్ణయం తీసుకుంది. సోషల్ మీడియాకు సంబంధించి కొత్త రూల్స్ను రూపొందిస్తుంది. పదహారేళ్లలోపు పిల్లలకు సోషల్ మీడియాను బ్యాన్ చేయాలని భావిస్తుంది. ఈ డిసెంబర్ పది నుంచి ఈ బ్యాన్ను చేయాలని చూస్తున్నారు. ఇకపై పిల్లలు సోషల్ మీడియాను ఉపయోగించలేని మొట్టమొదటి దేశంగా ఆస్ట్రేలియా అవతరించనుంది. ఈ దేశంలో అమలు చేస్తున్న వయోపరిమితులు ఇప్పుడు పదహారేళ్లలోపు పిల్లలను ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్తో పాటు ఇతర సోషల్ మీడియా సైట్లను వినియోగించకుండా నిషేధించాయి. జుగుప్సాకరమైన వీడియోలు, బెదిరింపులు, ఒత్తిడి లాంటి హానికరమైన విషయాల నుంచి పిల్లలను సురక్షితంగా ఉంచడమే లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకుంది. టిక్టాక్, ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్ వంటి యాప్లు పిల్లల మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయని గుర్తించింది. వారి సమయాన్ని వృధా చేయడంతో పాటు మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నాయని డెన్మార్క్ ప్రభుత్వం గుర్తించింది. Australia Institute of Health and Welfare June రెండు వేల ఇరవై ఒకటి డేటా ప్రకారం ఆస్ట్రేలియాలో దాదాపు నాలుగు పాయింట్ సున్నా నాలుగు మిలియన్ల మంది పదహారేళ్లలోపు ఉన్నారు. ఈ సమూహం మొత్తం జనాభాలో దాదాపు పదహారు శాతం ప్రాతినిధ్యం వహిస్తుంది. దీంతో ఇప్పుడు దేశంలో దాదాపు నాలుగు మిలియన్ల సోషల్ మీడియా ఖాతాలు నిషేధించినట్లు తెలుస్తుంది. ఆస్ట్రేలియాలో ఈ నిషేధం డిసెంబర్ పది నుంచి అమల్లోకి వస్తుంది. దీంతో అప్పటి నుంచి దేశంలోని టీనేజర్లు సోషల్ మీడియాను ఉపయోగించలేరు. ప్రపంచంలోనే టీనేజర్లను సోషల్ మీడియాను వినియోగించకుండా నిషేధించిన మొట్టమొదటి దేశంగా ఆస్ట్రేలియా చరిత్ర సృష్టించనుంది. ఇప్పటికే దేశంలో ఈ నిషేధాన్ని అమలు చేయడానికి సన్నాహాలు వేగవంతమవుతున్నాయి. ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్లు రాబోయే రోజుల్లో పది లక్షలకు పైగా ఆస్ట్రేలియన్ టీనేజర్లకు సందేశాలను పంపుతాయి. వారి డేటాను డౌన్లోడ్ చేసుకునే అవకాశాన్ని, వారి ప్రొఫైల్ను స్తంభింపజేసే అవకాశాన్ని, డేటాను కోల్పోయే అవకాశాన్ని అందిస్తాయని అధికారులు చెబుతున్నారు. ఇక ఈ నిర్ణయం చట్టంగా మారితే సోషల్ మీడియా యాప్లు వినియోగదారుల వయస్సు తనిఖీ చేయాల్సి ఉంటుంది. పదహారేళ్లలోపు పిల్లలు అకౌంట్స్ కలిగి ఉండటానికి అనుమతించబడరు. పదమూడు పద్నాలుగేళ్ల వయసు గల పిల్లలు వారి తల్లిదండ్రుల అంగీకారంతో సోషల్ మీడియాను ఉపయోగించవచ్చు. ఈ నిబంధనల గురించి ఇప్పటికే డెన్మార్క్ పార్లమెంటులో చర్చ జరుగుతుంది. త్వరలోనే ఈ నిర్ణయం చట్టరూపం దాల్చే అవకాశం కనిపిస్తుంది.
డిజిటల్ ప్రపంచం పిల్లల మానసిక ఆరోగ్యానికి, అభివృద్ధికి హాని కలిగించకుండా చూసుకోవడానికి దేశంలో ఈ నిషేధం విధించినట్లు ప్రధానమంత్రి ఆంథోనీ అల్బనీస్ తెలిపారు. ఆన్లైన్ భద్రతా సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం మైనర్లు Facebook, Instagram, TikTok, Snapchat, YouTube, Twitter వంటి ప్రధాన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో ఖాతాలను సృష్టించడం లేదా నిర్వహించడం నిషేధం. ఇది డిసెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వస్తుంది. ఇది దాదాపు రెండు లక్షల మంది ఆస్ట్రేలియన్ వినియోగదారులను కలిగి ఉన్న టిక్టాక్ అనుమానిత మైనర్ వినియోగదారులను నిషేధించడానికి ఒక బటన్ను అభివృద్ధి చేస్తున్నట్లు పార్లమెంటుకు తెలిపింది. ఇతర యాప్లు కూడా వివిధ వయస్సు గుర్తింపు లక్షణాలను వారి వారి యాప్లలో అభివృద్ధి చేస్తున్నాయి. కొన్ని యాప్లు సెల్ఫీల ఆధారంగా వయసును అంచనా వేయడానికి సిద్ధమవుతున్నట్లు ప్రధాని తెలిపారు.
No parent should lose a child at that age. We know that social media is doing social harm, and my government and this parliament is prepared to take action to protect young Australians. That's why today we're pleased to announce that our government is tabling rules that specify which types of online services will be captured in our world-leading laws. Importantly, following advice from the eSafety Commissioner, young people under the age of sixteen will not be able to have accounts on YouTube. They will also not be able to have accounts on Facebook, Instagram, Snapchat, TikTok, X, amongst other platforms. If they could identify for political parties in order to encourage us to invest on their platforms on an issue like childcare, um, identifying women between a particular age, in a particular seat, in a particular demographic, with particular postcodes, uh, then they can help out here too.
Denmark పాలకులు పిల్లల మానసిక పరిణితి గురించి ఆందోళన చెందుతున్నారు. సోషల్ మీడియా పిల్లల ఆలోచనలపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తున్నట్లు గుర్తించారు. సోషల్ మీడియా యాప్లలో ఎక్కువ సమయం గడపడం వల్ల పిల్లలు ఆందోళనకు గురి కావడంతో పాటు చూపును కోల్పోవచ్చు. తమను తాము ఇతరులతో పోల్చుకోవచ్చు. కొంతమంది పిల్లలు ఆన్లైన్లో చూసే విషయాల కారణంగా తమ గురించి తాము చెడుగా భావిస్తారని అధ్యయనాలు చెబుతున్నాయి. అయితే ఇప్పటి యువత సాధారణంగా ఇలాంటి నిషేధాలను ప్రతిఘటిస్తారు. ఈ ప్రతిఘటన తల్లిదండ్రులు పిల్లల మధ్య విభేదాలకు దారితీస్తుంది. వ్యక్తుల మధ్య ఒత్తిడి, అపనమ్మకం సృష్టించవచ్చు. సోషల్ మీడియా వల్ల కలిగే ప్రమాదాలు కేవలం పుకార్లు కాదు. చిన్న వయసులో ఎక్కువ స్క్రీన్ సమయం శాశ్వత ప్రభావాలను కలిగిస్తుందని పరిశోధకులు సూచిస్తున్నారు. అయితే ఇదే రూల్స్ ప్రస్తుతం ఇండియాలో కూడా అమలు చేయాలని చర్చ మొదలైంది. ఇండియాలో సోషల్ మీడియా, ఓటీటీ ప్లాట్ఫామ్లలో అసభ్యకరమైన కంటెంట్ను అరికట్టడానికి ప్రస్తుత చట్టాలను మరింత కఠినతరం చేయాల్సిన అవసరం ఉందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ విషయంలో మరింత కఠినమైన చట్టాలను రూపొందించేందుకు ఏకాభిప్రాయాన్ని రూపొందించాలని కోరుతున్నారు.